గౌరవంతో మొదలై అవమానంతో ముగిసిన కథ మీకు తెలుసా? అదే మహాభారత సభాపర్వము. ఖాండవ వన దహన సమయంలో ఉపకారం పొందిన మయుని కృతజ్ఞతయే ఇంద్రప్రస్థ మయసభ నిర్మాణం. రాజు కర్తవ్యములను బోధించిన నారదుని ఆజ్ఞచే రాజసూయ యాగ నిర్వహణ, కృష్ణుని పర్యవేక్షణలో భీమ అర్జున నకుల సహదేవుల నలుదిక్కుల జైత్రయాత్ర, భీముడు జరాసంధుల యుద్ధం, భూమి నలుమూలల రాజుల సమక్షంలో రాజసూయ యాగ సమాప్తం, కృష్ణునికి అగ్రపూజ, శిశుపాలుని వంద తప్పులకు కృష్ణుని దండన, మయసభ వీక్షణలో దుర్యోధనుని పరాభవం, పరాభవ కారణంగా కలిగిన ప్రతీకారం, శకుని కుటిలత్వ మాయా పాచికముల చేత మాయాజూద ఆహ్వానం, ధర్మరాజు తనను తాను ఓడి రాజ్యాన్ని, సంపదను, తమ్ముళ్లను, చివరకు ద్రౌపదిని సైతం ఓడిపోవటం, ద్రౌపది పరాభవం, తాను ఓడి నన్ను ఓడెనా, నన్ను ఓడి తాను ఓడెనా అనే ద్రౌపది ప్రశ్నకు మూగబోయిన కురుసభ, నిండు సభలో దుశ్శాసుని అహంకారమే ద్రౌపది వస్త్రాపహరణం, కృష్ణుని అపార వస్త్ర సహకారం, పన్నెండు సంవత్సరముల వనవాసం, ఒక సంవత్సర అజ్ఞాతవాస నియమం ప్రకారం పాండవులు ద్రౌపదితో కలిసి వనాలకు బయలుదేరడం వంటి అనేక సన్నివేశాల సమాహారమే సభాపర్వము.